S Nani NEWS స్వాగతం పలుకుతూ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం.
అక్టోబర్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ ముప్పై ఏడు రూపాయలు టాప్ రేట్ పలికింది, థర్టీ సెవెన్ రూపీస్. సన్న చిక్కుడు నలభై ఐదు రూపాయలు, forty five rupees. Pencil beans ముప్పై ఆరు రూపాయలు, thirty six rupees. White beans ఇరవై ఆరు రూపాయలు, ట్వంటీ సిక్స్ రూపీస్. మిర్చి నలభై ఒక్క రూపాయి, అక్కడక్కడ నలభై ఐదు రూపాయలు టాప్ రేట్ పలికాయి, forty one and also rarely forty five rupees. బీరకాయలు ఇరవై రెండు రూపాయలు, ట్వంటీ టూ రూపీస్. కాకరకాయలు ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. పన్నీర్ కాకరకాయలు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. పాలెం వంకాయలు ఇరవై ఆరు రూపాయలు, ట్వంటీ సిక్స్ రూపీస్. వరి వంకాయలు బ్లూ వరి పదహారు రూపాయలు, సిక్స్టీన్ రూపీస్. పచ్చవరి పదహారు అలాగే పదిహేడు రూపాయలు, sixteen and also seventeen rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ నూట ముప్పై రూపాయలు, one thirty rupees. Sweet corn A grade K G పంతొమ్మిది రూపాయలు, నైన్టీన్ రూపీస్.